నిన్ను దీని నుంచి బయట పడవేయటానికే కదా ఆయన ఉన్నాడు. ఆ విషయం నువ్వెందుకు గుర్తుకు తెచ్చుకోవటం లేదు అని చెప్పాడు. అంటే అప్పుడు మనస్సంది, సరేనమ్మా ప్రస్తుతానికి ఆయన రక్షిస్తాడేమో, కానీ ఇంతకుముందు చేసినటువంటి తప్పుల నుంచి ఎవరు రక్షిస్తారు నన్ను? మళ్ళీ ఈ మనసుకి భయం అన్నమాట. ఎక్కడ పడిపోయి ఏ నరకంలో పడిపోతున్నానో నేను అనేటువంటి భయం ఉంది దానికి. కాబట్టి ఈ నరక భయం నుంచి నన్ను ఉద్ధరించడానికి ఎవడున్నాడు మళ్ళీ నాకు చెప్పు అంది. అంటే ఏమంటున్నాడు ఆయన? నరకభిత్ అంటున్నాడు. తావకీ భక్తిరేఖ నరకభిత్ అన్నాడు. అంటే ఆ నరకాన్ని కూడా దూరం చేసగలిగినటువంటి వాడు ఎప్పుడు చేస్తాడు ఆయన? తే నిషణ్ణా భక్తి అవశ్యం తారయిష్యతి అన్నాడు. ఆయనలో గనక ఎప్పుడూ కూడాను చెదరనటువంటి నిషణ్ణమైనటువంటి భక్తి ఉండాలి అన్నాడు. తే నిషణ్ణా భక్తి అన్నాడు. అంటే అలా స్థిరపడిపోయి ఉండాలన్నమాట భక్తి. ఈ భక్తి అనేటువంటిది మనకి రకరకాల రూపంలో ఉంటుంది. ఇప్పుడు బాగా పురాణ శ్రవణం చేసినప్పుడు ఉండేటువంటి ఓ భక్తి అన్నమాట ఇది. ఇదేమవుతుంది, మీరు బాగా ఎక్కడన్నా ఓ మంచి కథ ఏదన్నా విన్నారనుకోండి, భగవత్ సంబంధమైనటువంటి కథ, ఒరే ఒరే నిజమే కదా, మనకు కూడా భక్తి ఉండాలి, మనలో కూడాను ఇలాంటి భక్తి ఉండాలి, మనం ఎప్పుడూ కూడాను ఆ స్వామి మీద చెరగనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళమై ఉండాలి అని మన మనస్సులో మనం అనుకుంటాం. ఎంతసేపు అనుకుంటాం? ఆ పురాణ శ్రవణం అయ్యేదాకా. ఆ మంచి మాటలు చెప్పేటువంటి ఆయన స్టేజీ దిగిపోగానే మన మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతుంది. లేదా ఓ మంచి కార్యక్రమం ఇలాంటిది ఏదన్నా ఓ టీవీలో చూస్తూ ఉన్నారనుకోండి, ఆ టీవీ ఛానల్ తిప్పేదాకా ఈ మనస్సు అదిగో ఆ భక్తి మీద ఉంటుంది. ఆ ఛానల్ తిరగంగానే అక్కడ ఏదో డ్యాన్స్, సినిమా పాటో ఇంకో ఫైటో ఏదో వస్తూ ఉందనుకోండి, ఈ భక్తి గిక్తి అంతా కొట్టుకొని పోతాయి అక్కడికి, మళ్ళీ దాని మీద మనస్సు వెళ్ళిపోతుంది. ఇక్కడ మనుషుల్లో భక్తి ఉందా లేదా అనేది కాదు ప్రశ్న. భక్తి అనేటువంటిది అవశ్యం ఎవరికన్నా కూడా, ఎంత దుర్మార్గుడైనా ఎంత పనికి మాలిన వాడైనా ప్రతివాడికి ఇంతో కొంత భక్తి లేకుండా ఎవడు ఉండడు. కానీ ఆ భక్తిని నువ్వు ఎంత దృఢంగా అలవర్చుకుంటున్నావు, ఎంత గొప్పగా ఆ స్వామి పాదాల మీద నీ భక్తిని నువ్వు నిలుపుకొని ఉన్నావు అనేటువంటిది ఇక్కడ ప్రశ్న. కాబట్టి దాన్ని నిషణ్ణం చేసుకుంటే కానీ నరకభిత్ నిషణ్ణా తారయిష్యతి అవశ్యం అంటున్నా. అలా చేయగలిగినప్పుడు ఈయన ఏం చేస్తాడు అనంటే నీకు ఏ విధమైనటువంటి భయము లేకుండా నిన్ను ఈ నరకం నుంచి దూరం చేస్తాడు ఆయన. నాదత్తే కస్యచిత్ పాపం నచైవ సుకృతం విభుః అజ్ఞానేన ఆవృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః అంటాడు. కాబట్టి భగవంతుడు ఆయన ఏమి వచ్చి మన పాప పుణ్యాన్ని ఆయన తీసుకొని పోడు. నీ పాపం పుణ్యం నీతోనే ఉంటాయి. వీటన్నిటినీ కూడా నువ్వు అలా పట్టుకొని ఉండటానికి వీలు, ఆయన తీసుకొని పోలేదు కదా అని చెప్పి నువ్వు వాటినే పట్టుకొని ఏలాడుతూ ఉండటానికి వీల్లేదు. దాని యొక్క ఫలితాన్ని కూడా నువ్వు పొందుతూనే ఉంటావు. కాబట్టి మనమే ఏం చేసుకోవాలి అని అంటే అజ్ఞానం చేత ఆవరింపబడినటువంటి మన మనస్సుని జ్ఞానం వైపు మరల్చుకోవటం అనేది మనం చేయాల్సినటువంటి పని. ఎప్పుడైతే మనం ఈ పని చేస్తామో అప్పుడు భగవంతుడు మన యొక్క యోగక్షేమాల్ని తన చేతిలోకి తీసుకుంటాడు. కాబట్టి అది తీసుకునేంత వరకు కూడాను దాన్ని జాగ్రత్తగా ఆయన పాదాల మీద మన మనస్సును నిలుపుకొని ఉండేటట్లు చేసుకోవటం మాత్రం మన పనేను. ఇది అక్కడ రహస్యం. ఈ విషయాన్ని గనక మనం సంపూర్ణంగా అవగాహన చేసుకోగలిగామనంటే మనకి తప్పనిసరిగా భగవానుడి యొక్క దయ కలుగుతుంది అనేటువంటి విషయం మనకి తెలియచేస్తున్నారు కులశేఖరులు వారు.